హలో, అందరికీ నమస్కారం. నేను Ravikumar, సివిల్ ఇంజనీర్. నేను ఈరోజు చెప్పాల్సిన విషయం ఏమిటంటే, బరువు సులభంగా తగ్గడం ఎలా? కొంచెం క్రమశిక్షణతో, కొన్ని అలవాట్లతో మనము మన బరువును సులభంగా తగ్గించుకోవచ్చు. నేను డిసెంబర్ 2023లో 154 కిలోలు ఉన్నాను. ఈరోజు నా బరువు 132 కిలోలు, అంటే 22 కిలోలు తగ్గాను. అప్పటి ఫోటోలు మీకు చూపిస్తాను. ఒక్క నిమిషము మీరు లైన్లో ఉండండి. ఒక్క నిమిషం. ఇది నేను 2023లో ఉన్న ఫోటో. ఇది 2023లో, డిసెంబర్ 2023లో నా ఫోటో ఇది. ఒక్క నిమిషం. తర్వాత ఇప్పుడున్న ఫోటో ఇది. చూసారా డిఫరెన్స్? 22 కిలోలు డిఫరెన్స్. దీనికి కారణం ఏంటంటే కొన్ని అలవాట్లను మార్చుకోవడమే. ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే, దీనికి సంబంధించిన విషయంలో మన దినచర్యను కొంచెం మార్చుకోవాలి. కొంచెము క్రమశిక్షణగా ఒక పద్ధతిగా మెలిగితే మనం తొందరగా తగ్గుతాము. ముఖ్యంగా మనకున్న అలవాట్లు ఏమైనా ఉంటే సిగరెట్లు, పాన్లు, తర్వాత ఆల్కహాలు ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ వెంటనే మానేసేయాలి. మనం వాటి జోలికి వెళ్ళకూడదు. అవి ఏమవుతుందంటే ఆరోగ్యానికి దెబ్బ. తర్వాత ఇంకోటి, ఆల్కహాల్ అనేది వెయిట్ను ఇంక్రీజ్ చేస్తుంది. అది నువ్వు ఆల్కహాల్ తీసుకున్న కొద్దీ ఎంత ప్రయత్నించగానే వెయిట్ తగ్గదు. ఇంకోటి, స్మోకింగ్ అనేది మన యొక్క ఊపిరితిత్తులలో ఆక్సిజన్ లెవెల్స్ను పడేస్తుంది. అంటే మన ఆక్సిజన్ లెవెల్ కొంతకాలానికి తగ్గిపోతుంది. తర్వాత ఇంకా ఏమైనా పాన్లు అటువంటివి కూడా నోటికి చెడు చేస్తాయి. అందుకనే వాటిని తగ్గించుకోవడం బెటర్. ఇక మన దినచర్యలో ముఖ్యంగా ఏంటంటే, పొద్దున్నే లేచి ఉదయాన్నే 2 గ్లాసుల వేడి నీళ్ళు, అంటే గోరువెచ్చని నీళ్ళు కడుపు నిండా తాగాలి. ఆ తర్వాత ఏం చేయాలి, కొంతసేపటి తర్వాత డ్రై ఫ్రూట్స్ కొన్ని, అంటే బాదాము, ఆప్రికాటు, అంజీరు, తర్వాత వాల్నట్టు ఇలాంటివి రాత్రి నానబెట్టినవి తీసుకొని నమిలి మింగి నమిలి తినాలి. అయితే ఈ బాదాంను కంపల్సరీగా నానబెట్టుకొని తినాలి. అట్లా అయితేనే దానికి ఫలితం వస్తుంది. దాని తర్వాత ఇది రోజంతా శక్తిని మనకిస్తుంది. మనం రోజంతా యాక్టివ్గా ఉంటాం వీటితో. ఇంకోటి, మీకు వీలైతే బీట్రూట్ రసము, తర్వాత నిమ్మకాయ రసము, తర్వాత బీట్రూట్ రసంలో ఒక నిమ్మకాయను పిండి దాంట్లో కొంచెం హనీ కలుపుకొని తాగినట్లయితే మీ రక్త ప్రసరణ చాలా వృద్ధి అయి మీ కాళ్ళలో తిమ్మిర్లు, లేకపోతే మంటలు, లేకపోతే కరెక్ట్గా రక్త ప్రసరణ జరిగి మీరు బాగా యాక్టివ్గా ఉంటారు. ఇంకో విషయం ఏమిటంటే మనము ప్రొద్దున్నే లేవగానే ఒక 15 నిమిషాలు మినిమం, లేకపోతే ఒక అరగంట వాకింగ్ చేయాలి. అది కంపల్సరీగా చేస్తూ ఉండాలి. తర్వాత అది బయట కానీ, ఒకవేళ టైం పెట్టుకొని ఇంట్లో కానీ వాకింగ్ చేయవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే, తర్వాత 7-8 గంటలకు మనము ఏదైనా టిఫిన్ మామూలుగా ఏదైనా అంటే దోశ, ఇడ్లీ ఏదైనా తినొచ్చు. కానీ కొంచెం తక్కువ తినాలి. ఇడ్లీలు అయితే ఒక 3-4 తినొచ్చు. తర్వాత దోశ అయితే 1-2 తినొచ్చు, అంతే. మన దోశ ఇంట్లో దోశలు అయితే 1-2 తినొచ్చు. ఆ తర్వాత మధ్యాహ్నము మనము చపాతి వీలైనంత వరకు చపాతి తింటే మంచిది. 2 చపాతీలు తినండి, 2 చపాతీలు తింటే మంచిది. తర్వాత రాత్రిపూట మాత్రం ఒక చపాతీ మాత్రమే తినాలి. ఇంకా ఏమన్నా ఫ్రూట్స్ అవి తీసుకోవాలంటే కొద్దిగా షుగర్ ఉన్న వాళ్ళు కొద్దిగా ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే షుగర్ ఉంటే ఈ బొప్పాయ, ద్రాక్ష, మ్యాంగో ఇలాంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఇంకోటి స్వీట్లు మానేసేయాలి, అసలు మొత్తం మానేసేయాలి. ఇంకోటి soft drinks, aerated gas soft drinks మొత్తం మానేసేయాలి. తర్వాత బేకరీ ఫుడ్స్ మొత్తం మానేసేయాలి. బేకరీ ఫుడ్స్ అసలు తినకూడదు. ఇంకోటి సాధ్యమైనంత వరకు జొమాటోకు దూరంగా ఉండాలి. జొమాటో ఆర్డర్స్కు దూరంగా ఉండాలి. మనము టెంప్ట్ అయిపోయి జొమాటోలో పిజ్జాలు, బర్గర్లు, లేకపోతే బిర్యానీలు తెచ్చుకున్నామంటే మళ్ళీ మామూలుకి వస్తాం. కాబట్టి సాధ్యమైనంతకు ఇంట్లో వండిందే తింటే మంచిది. ఈ జొమాటోలకు, ఆర్డర్లకు, వాటికి వీటికి పోవడం కన్నా ఇంట్లో ఉంటేనే తినడం, ఇంట్లో ఉన్న తిండినే తినవచ్చు. వారానికి ఒకసారి బిర్యానీ తింటే ఏం కాదు, వారానికి ఒకసారి తింటే ఏం కాదు. సాధ్యమైనంత రైస్ తక్కువ చేయాలి, కొద్దిగా రైస్ తక్కువ చేయాలి. కొందరు ఇష్టమైతే మధ్యాహ్నం కూడా కొద్దిగా తింటే మంచిదే, మనకేం ఎఫెక్ట్ కాదు. తర్వాత ఇంకోటి, మధ్యాహ్నం కూడా ఒక 15 నిమిషాలు నడవాలి.
15 నిమిషాలు ఖచ్చితంగా నడవాలి. తర్వాత సాయంత్రము ఒక కొంచెము టీ లాంటిది తాగి దాన్ని బ్రెడ్లో నానబెట్టుకొని టీ తాగాలి. ఆ తర్వాత రాత్రికి ఒక చపాతీ మాత్రం కర్రీతో తినాలి. తర్వాత నిద్ర, మీకు తొందరగా నిద్రపోవాలనుకుంటే 10 గంటల వరకు నిద్రపోవాలి. తర్వాత ఏదైనా పని ఉన్నట్లయితే కొద్దిగా లేట్ అయితే రోజు అది కామన్గా కాకుండా లేట్ కాకుండా శుభ్రంగా 10 గంటలకు పండుకోవడం చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఈ నీళ్ళు బాగా తాగాలి. నీళ్ళు వీలైనంత వరకు 4 లీటర్ల వరకు తాగాలి. ఎప్పుడు బయటికి వెళ్ళినా మనకు వెంబడి వాటర్ బాటిల్ తీసుకొని ఉండాలి. వాటర్ వీలైనంత వరకు ఎక్కువగా తాగితే మన శరీర బరువు అంత తొందరగా తగ్గుతుంది. తర్వాత మనం ఎక్కువగా కార్లను, ఆటోలను ఎక్కకూడదు. ఎప్పుడు ఆ పబ్లిక్ వాహనాలైనా, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయినా, ఆర్టీసీ బస్సులు, తర్వాత మెట్రోలు, మెట్రో లైన్లు, తర్వాత నడవడము ఇలాంటిదే చేస్తూ అలవాటు చేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు నడక అనేది సమకూరుతుంది. ఇంకోటి దాని శరీరానికి కొంత అలసట అనేది వస్తుంది. తర్వాత ఇంకో విషయం ఏమిటంటే కూరగాయలు ఎక్కువగా తినాలి. కూరగాయలకు సంబంధించిన ఫుడ్స్ ఎక్కువగా తినాలి. రోజు ఒక ఎగ్ తిన్నా పర్వాలేదు. రోజు ఒక ఎగ్ తిన్నా కానీ మనకేం నష్టం లేదు. తర్వాత నాన్ వెజ్లో చికెన్ మాత్రం తినాలి. మటన్ అనేది కొద్దిగా కొలెస్ట్రాల్ ఉంటుంది, తర్వాత కొద్దిగా కొవ్వు ఉంటుంది కాబట్టి మటన్ తినొద్దు. చికెన్ కూడా బాయిలర్ చికెన్ తినడం కన్నా నాటుకోడి తినడం బెటరు. నాటుకోడి కొద్దిగా దానిపైన ఉన్న స్కిన్ అనేది తినకుండా లోపల తింటే మంచిది. తర్వాత ఇంకా ఏంటంటే మనకు పాజిటివ్గా థింకింగ్ చేయడం నేర్చుకోవాలి. ఎక్కువగా టెన్షన్ పడొద్దు. బీపీ, షుగర్లను నార్మల్గా ఉంచుకోవాలి. బీపీని వారానికి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ బీపీ ఎక్కువైనట్లయితే వెంటనే ట్యాబ్లెట్స్ క్రమం తప్పకుండా వాడాలి. షుగర్ కూడా కంట్రోల్లో ఉండేటట్టు వాడాలి. టీలో షుగర్ బిళ్ళలు వేసుకొని టీ తాగడం మంచిది. షుగర్ బిళ్ళలు వేసుకోవడం కూడా మంచిది కాదు, కానీ కొంత అలవాటు అవుతుంది కాబట్టి షుగర్ బిళ్ళలు వేసుకుంటే తాగొచ్చు. ఇంకా ఇంకోటి ఏంటంటే పరిశుభ్రతను పాటించాలి. క్లీన్గా ఉండాలి. ఇది చేస్తూ రోజు వ్యాయామం చేస్తూ ఆరోగ్యమైన ఆరోగ్యకరమైన అలవాట్లను నేర్చుకొని క్రమశిక్షణగా పట్టుదలతో పనిచేస్తే మనకు సులభంగా ఏమవుతుందంటే బరువు తగ్గిపోతుంది. నాకు 154 కిలోల నుంచి 132 కిలోలు రావడానికి నాకు 6-7 నెలలు పట్టింది. 6-7 నెలలు పట్టిన తర్వాత ఇప్పుడు ఎంతో సౌకర్యంగా, అల్కగా అనుభూతిని పొందుతున్నాను. ఇంకా నేను తగ్గాలి. ఆ తగ్గడానికి నేను ఇంకా కృషి చేస్తున్నాను. ఇంకోటి, ఈ వీరమాచినేని ఇవి మన తర్వాత ఈ మన మిల్లెట్సు ఇవన్నీ చెప్తారు. కానీ వీరమాచినేని నేను ఆలోచన చూశాను ఇంతకుముందు, తగ్గాను. కానీ మళ్ళీ 6 నెలలకే మళ్ళీ పెరిగాను. అది అంతా నాకు ఏమో అంత నాకు మళ్ళా పెరుగుతామనే అభిప్రాయం నాకు కలిగింది దాన్ని చూస్తే. ఏ మిల్లెట్స్ అంటే కొన్ని రోజులు వాడి చూసా, కానీ అది తినడానికి కొద్దిగా నాలుకకు రుచిగా అనిపించదు. ఇంకోటి దాంట్లో టేస్ట్ రోజు తిన్నా కానీ అది విసుగొస్తుంది. అందుకనే ఆ మిల్లెట్స్ అవి ఏవి నేను ట్రై చేయలేదు. ఇది మాత్రం చేశాను. నమస్తే, ఇంతటితో ముగిస్తున్నాను.